హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. నేనేం చెప్పకుండా మా పిల్లలు వీడియో తీసింది ఫస్ట్ గిదే గది. ఇక నేను తీరా తీరా అని బతిలాడిన వీడియోస్ అయితే కొంచెం అటో ఇటో నేను చెప్తుంటే మంచిగా తీసేది. ఇక ఈ వీడియోలు నేను చెప్పకుండా తీసిన వీడియోలు ఇట్లుంటాయి. అటు ఇటు గిర్రున బొంగరం తిప్పినట్టు తిప్పుకుంటూ తీస్తాడు మా పెద్దోడు. చిన్నోడైతే తీయట్లేదు. నాకైతే ఆనియన్స్ గవి గవి ఇస్తాడు. ఇక నేను ఏదో యాక్టింగ్ చేస్తాను టీవీలో చూసుకుంటా, అది మొత్తం క్లియర్గా తీయటం రాలే పాపం తీసిండు. కానీ నేను వాడి వీడియో కోసం తీయట్లేదు అసలు. టీవీ బంద్ చేస్తే రియల్ వాయిస్ పెట్టేదాన్ని, భలే కామెడీగా మీకు కూడా నవ్వొచ్చేది. అప్పుడు ఏంటంటే వీడియో గురించి మాట్లాడుకుంటూ ఏదో చెప్తున్నా వాడికి, వాడేం ఫోన్ పట్టుకొని నేను చేసేదన్నీ వీడియో తీసిండు. ఈ వీడియో ఉందని కూడా నేను ఇప్పటిదాకా చూసుకోలేదు. ఇది 1 వీక్ బ్యాక్ తీసింది. టేస్ట్ అయితే సూపర్ వచ్చినాయి. కానీ వీళ్ళకి ఎవరు చూసిర్రో ఏమో ఈ వీడియోలో చూసి బాగా నచ్చిందంట మా చిన్నోడికి. మమ్మీ ఒక 20 రూపీస్ ఇవ్వమంటే ఇచ్చాను. 20 రూపీస్తో ఈ పల్లి పకోడా, నెక్స్ట్ కారపూస తెచ్చారు 10 రూపీస్ ప్యాకెట్స్. అవి తెచ్చి ఇట్లా చేసుకున్నారు. ఆనియన్స్, కొత్తిమీర, నిమ్మకాయ ఇవన్నీ నన్ను కట్ చేయమన్నారు. కట్ చేసినాక నన్నే కలపమన్నారు. వాళ్ళు కలిపితే అంత మంచిగా కలపదు, కారం అంతా పూసుకుంటారు అనేసి ఉంటే నేను కలుపుతా అని అట్లా కొట్టుకుంటారండి ఇద్దరు. అట్లా అనేసి నేనే కలుపుతలే మీరు వద్దు అనేసి ఇక నేనైతే అన్ని కట్ చేసి మంచిగా ఇక కలపడానికి అయితే రెడీ అవుతున్నా. ఇక వీడియో చూడండి ఎట్లా తిప్పుతుండంటే మా పెద్దోడు. ఇంకా ఆనియన్స్ వేసుకోవాలి కొన్ని, ఇంకా కొత్తిమీర వేసుకోవాలి మనం కట్ చేసి, ఇంకా అన్ని వేసేసుకొని ఇంకా మంచిగా ఇట్లా చేయితోటి పిసుకుతూ కలిపితే ఆ టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఎప్పుడైనా మనము కలిపేదాన్ని బట్టే ఉంటుంది. వాడు కూడా మనకి బయట రోడ్డు సైడ్ అమ్ముతారు కదా ఇట్లా మిక్చరా, ఆ చేయితోటే కలుపుతారు వాళ్ళు మంచిగా. అసలు మస్తు టేస్ట్ అనిపిస్తుంది అక్కడ తింటే. ఎందుకు అంత టేస్ట్ ఉంటదంటే చెయ్యి పొద్దుందాకా కోసి కోసి ఆ చెమట గారి గారి అందుకే టేస్ట్ ఉంటదేమో. జోక్గా చెప్తున్నాలేండి. ఇక వాళ్ళు ఎట్లా చేస్తారో మనకైతే తెలుసు. ఇంకా మనమైతే ఇట్లా చేసుకున్నాం అనేసి మేమైతే చూస్తున్నాము. ఇంకా మా పిల్లలు అయితే తిని చెప్తారు, నేను కూడా తిని చెప్తాను. మస్తు అయితే మస్తు ఉంది. మీరు కూడా ట్రై చేస్తే మీరు కూడా ట్రై చేయండి. నిమ్మకాయ తక్కువైంది, ఇంకొంచెం పిండేసి వాళ్ళిద్దరు చెరొక స్పూన్ తెచ్చారు. నేను చేయితోటి కొంచెం తింటా ఆగండి అని అంటే ఇంకా తినేస్తున్నారు. నేను మజ్జిగలో పిండుకోవడానికి అయితే నిమ్మకాయ ఇంకొంచెం కట్ చేసుకుంటున్నా. మజ్జిగ తాగుతా ఈవినింగ్ టైంలో బాగుంటది. అందులో ఒకటి ఎండాకాలం కదా, చల్ల చల్లగా మజ్జిగ తాగితే ఎంత హెల్త్ బెనిఫిట్స్. ఇంకా మా చిన్నోడైతే అసలు మజ్జిగ తాగడు, పాలు తాగడు, ఇంకా ఏమైనా తాగడు. ఇక ఓన్లీ పెరుగుతో అన్నం తినమంటే తింటాడు అంతే. ఇంకా మేమైతే మంచి రోడ్డు సైడు అయితే బండి మీద అయితే మిర్చి బండి మీద అయితే ఇట్లా మిర్చి బజ్జీలు అన్ని కట్ చేసేస్తారు. సూపర్ ఉంటది, మస్తు అయితే ఉన్నది. నాకైతే బాగా నచ్చింది. మీకు నచ్చినట్లయితే చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మా వాడు వీడియో ఎట్లా తీసిండో కూడా కామెంట్ చేయండి. ఎన్నిసార్లు తిప్పిండో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా వీడియో అయితే ఇంతే. మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. Bye bye.